హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా సంధ్యా ఉమా వ్లాగ్స్‌కు welcome. ఈరోజు మన వీడియోలో మేమైతే ఇప్పుడు ayodhya అయితే రీచ్ అయిపోయామండి. మేము ayodhya రీచ్ అయినప్పటికీ ఈవినింగ్ 6 are 6:30 అయిపోయింది. ఇంకా రూమ్ అది తీసుకుని మేము ఫ్రెష్ అయినప్పటికీ 7:30 ఇలా అయిపోయిందనమాట. ఇంకా నైట్ టైం దేవుడి దర్శనానికి వెళ్తే దేవుడి దర్శనం అయితే మంచిగా అయిపోతుంది. కానీ టెంపుల్ వ్యూ పాయింట్ మరియు టెంపుల్ కన్స్ట్రక్షన్ అవి అవుతున్నాయి కదా, అవి ఎలా ఉన్నాయి ఏంటనేది మనకి చక్కగా అర్థం కాదు కదా. అలా అని పగలు వెళ్దామని ఇంకా మా హస్బెండ్ అన్నారు. ఇంకా సరేలే అలానే వెళ్దామని ఇంకా నైట్ అయితే ముందుగా అందరు అన్నారు హనుమంతుని దర్శనం చేసుకొని ఆ రాముల వారి దర్శనం చేసుకోవాలని అందరూ చెప్పారు. ఇంకా అక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉందండి, చాలా పెద్ద టెంపుల్. అక్కడికైతే ముందుగా వెళ్ళాలంట. దాన్ని హనుమాన్ గడి అని పిలుస్తారు. ఎవరినైనా హనుమాన్ గడి అంటే చూపించేస్తారు. అన్నీ కూడా ఆ టెంపుల్ సరౌండింగ్సే ఉన్నాయండి. మన ayodhya రామయ్య టెంపుల్ చుట్టుపక్కలే మనం చూడాల్సిన మెయిన్ మెయిన్ టెంపుల్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఎవరిని అడగవసరం లేదు, వెళ్తున్న వాళ్ళని ఫాలో అయిపోతే చాలు, మనం డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోతాం అనమాట. ఇంక ఇది హనుమాన్ గడి, ఇప్పుడు మేము నిల్చున్నది. ఇవి క్యూ లైన్స్ అనమాట. క్యూ లైన్స్ ఉన్నాయి కానీ ఎక్కువ రష్ అయితే ఉండదండి. దర్శనం చాలా ఈజీగా అయిపోతుంది. ముందు మనం చెప్పులు అనేవి బయట పెట్టాలండి. చెప్పులు పెట్టడానికి వాళ్ళు ప్రత్యేకంగా ఎలా పెట్టుంటారంటే, కొన్ని షాప్స్ ఉంటాయి కదా బయటలా, వాళ్ళ దగ్గర ప్రసాదం మనం తీసుకుంటే చెప్పులు వాళ్ళ దగ్గర ఉంచనిస్తారు. అండ్ మనకేంటంటే ఆ ప్రసాదం బదులుగా ఆ చెప్పులు ఉంచుతారు. చెప్పులు అక్కడ పెట్టాం కదా, ఆ ప్రసాదానికి వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. 50 రూపీస్, 60 రూపీస్ ఇలాగా. వాటితో పాటు పువ్వుల దండలు కూడా ఒక 2-3 ఇస్తారనమాట. ఇంకా అవి తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయామండి. ఇది చూస్తున్నారు కదా, ఆ రెడ్ కలర్ టెంపుల్ ఉంది కదా, ఇందులోనే ఆయన దర్శనం అయితే మనకు దొరుకుతుంది. అగో కనిపిస్తుంది కదా, టెంపుల్కి ఫోర్ సైడ్ నుండి దర్శనం అయితే అవుతుందండి. అంటే జనాలు ఎక్కువ రష్గా ఉన్నప్పుడు. అదే నార్మల్గా అయితే ఒక్క సైడ్ నుంచే అవుతుంది. ఇదిగో ఈ రెడ్ కలర్ ఉంది కదా, అదే అనమాట ముఖద్వారం అనమాట. ఇదిగో ఇక్కడ మా హస్బెండ్ అయితే నిల్చొని మొక్కుతున్నారు. ఇది దర్శనం అయిపోయిన తర్వాత మనము ఫ్రీగా ఒక మండపం ఉంటుంది ఎదురుగా, దానిపైకి ఎక్కి దేవుణ్ణి అయితే చక్కగా చూసుకోవచ్చండి. ఇంకా ఆయన భక్తులు చాలామంది స్వాములు అయితే అక్కడ భజనలు కీర్తనలు చేస్తూ ఉంటారు. నాకైతే చాలా బాగా అనిపించింది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అదే గుడిలో ఒక సైడ్కి రాముల వారు, లక్ష్మణుడు, ఇంకా సీతమ్మ వారు కూడా ఉంటారండి. ఇంకా దర్శనాలు అన్నీ మంచిగా చేసుకున్న తర్వాత కిందకైతే వచ్చేసాము. ఇంకా మా దర్శనం అన్నీ అయినప్పటికీ అరౌండ్ 9 ఇలా అయిపోయిందనమాట. ఇంకా ఆ టైంలో ఏం చూస్తాం మాకు తెలియదు కదా. ఇంకా మేము డైరెక్ట్గా ayodhya రామయ్య టెంపుల్ అయితే ఎక్కడుందో తెలుసుకున్నాం. ఎందుకంటే ఎర్లీగా మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకుందామని. అయితే ముందు <clears throat> మేము ఇప్పుడు హనుమాన్ గడి ఉంది కదా, హనుమాన్ టెంపుల్, అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కరెక్ట్గా నడుచుకొని స్ట్రైట్గా వచ్చేస్తే ఇది టెంపుల్ అనమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట, నేను నిల్చున్నది. అక్కడ నుంచి లోపలికి వెళ్ళడమేనమాట. ఇంకా అలా అని తెలుసుకొని అక్కడ నుంచి భోజనం చేయడానికని టెంపుల్ ఎదురుగే బిర్లా మందిర్ అని ఉంటుందండి. ఆ మందిర్ లోపలికైతే వచ్చాము. అక్కడ 40 రూపీస్ అండ్ 120 రూపీస్ భోజనం అయితే పెడతారు. మేమైతే 40 రూపీస్ ట్రై చేద్దామని ఫస్ట్ వచ్చాము. చాలా బాగుందండి ఫుడ్. రోటీలు, rice, 2 types curries and 1 pickle కూడా ఇస్తున్నారు. మన ఒక మనిషికి పర్ఫెక్ట్గా ఫుడ్ అయితే సరిపోతుంది. అండ్ మళ్ళీ కావాలన్నా కూడా వేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ తినేసిన తర్వాత ఇంకా రూమ్కి అయితే బయలుదేరామండి. వెళ్తూ వెళ్తూ ఇంకా మందిర్ నుంచి మేము రూమ్కి వెళ్ళే దగ్గరికి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. ఇంకా స్వీట్ కార్న్ అయితే కొన్నాము. ఇంకా తింటూ అలాగ అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. చెర్రీ అయితే రైస్ కరెక్ట్గా తినలేదనమాట. అలా అని వాళ్ళ డాడీ వాడి కోసం పాలు అయితే తీసుకున్నాడు. పాలతో పాటు ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాము. ఇంకా బాబుకైతే పాలు తాగపెట్టి కొంచెం ఫ్రూట్స్ తినిపించి పడుకోబెట్టానమాట. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆ అయోధ్య రామయ్య దర్శనం మాకు ఎలాగయ్యింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. మీకు గనక మన వీడియోస్ నచ్చినట్లయితే please subscribe. Thank you for watching.